నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో ఉత్తర వాయువ్యం లోపిస్తే ఎలాంటి లక్షణాలు ఉంటాయి? మనం ముఖ్యంగా వాస్తులో చూసినప్పుడు ఇది ఈస్ట్ అండి, ఇది నార్త్, ఇది సౌత్, ఇది వెస్ట్. ఈస్ట్కు నార్త్కు మధ్య ఉన్నది ఈశాన్యము, ఈస్ట్కు సౌత్కు మధ్య ఉంది ఆగ్నేయము, సౌత్కు వెస్ట్కు మధ్య ఉంది నైరుతి, నార్త్కు వెస్ట్కు మధ్య ఉన్న vayuvyam. సో ఈ మూల so four pillars, one two three four pillars. ఇంటికి ఫోర్ పిల్లర్స్ అంటే four plus four eight plus two అంటే నాలుగు మూలలు నాలుగు దిక్కులు, భూమి ఆకాశం కూడా దిక్కే. కానీ ముఖ్యంగా ఫింగర్ టిప్స్ లాగా ముఖ్యంగా అందరూ కూడా పరిశీలించే విధంగా ఉండే పాయింట్ ఫోర్ కార్నర్స్. నేను ఎవరన్నా ఇంటికి వెళ్ళినప్పుడు జస్ట్ ఫైవ్ మినిట్స్లో కేస్ స్టడీ చేస్తాను. ఎలా చేస్తాను? ఈ ఫోర్ కార్నర్ చూస్తానంతే. ఆ కార్నర్ డ్యామేజ్ పట్టేసి వా ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఉన్న లోపం ఏంటి, జరిగిన సంఘటనలు ఏంటి చెప్తూ ఉంటారు. వారు కూడా అవునంటూ ఉంటారు. కారణము ఈ ఫోర్ పిల్లర్స్ మెయిన్. సో ఇప్పుడు చెప్పే పిల్లర్ మీకు ఈ vayuvyam పిల్లర్ గురించి చెప్తున్నాను. ఈ వాయువ్య దోషము ఇంటికి ఏ విధంగా ఏర్పడుతుంది, ఉత్తర వాయువ్య దోషము ఏ విధంగా ఏర్పడుతుంది, దాని వలన కలిగే నష్టాలు ఏంటి. సో ఉత్తర వాయువ్య దోషం ఉందనుకోండి, ఇంట్లో ఎప్పుడు మనశ్శాంతి ఉండదు, ప్రశాంతత ఉండదు, పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు, పిల్లలు ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు, తల్లిదండ్రులకు పిల్లలకు గొడవలు అవుతూ ఉంటాయి. సో పండుగలప్పుడు ఎవరైనా ఇంటికి వస్తే కూడా కమ్యూనికేషన్ ఉండదు, వారి వారి మధ్య గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. సో అప్పుల పాలవుతూ ఉంటారు, ఇంటిని వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు, మానసిక ప్రశాంతత ఉండదు. వారికి కుటుంబానికి కుటుంబంలో ఉన్న కుటుంబ మెంబర్స్ సభ్యులకు మధ్య కమ్యూనికేషన్ ఉండదు, వారికి బంధువులకు మధ్య కమ్యూనికేషన్ ఉండదు, వారికి సమాజానికి మధ్య కమ్యూనికేషన్ ఉండదు. ఎవరు ఎక్కడ ఉంటున్నారో వారికే తెలియని పరిస్థితిలో ఉంటారు. సో అప్పులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి, అప్పును తీర్చలేని పరిస్థితిలో ఉంటారు. కొన్ని సందర్భాల్లో అప్పులే పుట్టవు, కొన్ని సందర్భాల్లో అప్పులు పుట్టి తీర్చలేని పరిస్థితి కూడా తీసుకొని పోతుంది. మనం అనుకుంటాం అసలు ఈ అప్పు ఎందుకు ఇచ్చాడు, అది నాకు కుప్పలాగా ఒక గుట్టలాగా పెరిగిపోయి తీర్చలేని పరిస్థితిలో ఉంటాం. దానికి కూడా కారణము వాయువ్య లోపమే. మనం మనశ్శాంతిగా ఉండాలన్నా ప్రశాంతంగా ఉండాలన్నా వాయువ్యము చాలా బాగుండాలి. వాయువ్యం అంటే ఏంటంటే ముక్కు అండి. ఈ ముక్కు ద్వారా శ్వాస పీలుస్తూ ఉంటాం. మనకు సమస్యలు ఎలా వస్తాయి? లోపం వస్తే ఊపిరాడని సమస్యలు అంటాం కదా, ఊపిరాడకపోతే ప్రాణం ఉండదు. సో మనం గాలి ముక్కు ద్వారా గాలి శరీరంలోకి పోయినప్పుడే ప్రాణం ఉంటూ ఉంటుంది. ఇక్కడి నుంచి గాలి ధారాళంగా వచ్చినప్పుడే ఆ ఇంటికి ప్రాణశక్తి ఉంటుంది, లేకుంటే ఆ ఇంటికి ప్రాణం లేనట్టే. మరి ఎలాంటి సందర్భాల్లో ఉత్తర వాయువు లోపిస్తుందో మీరు చూడండి. ఇది చాలా ముఖ్య ముఖ్యమైన పాయింట్ అండి. ఎక్కువ ఇళ్లలో ఈ దోషమే నాకు కనబడుతూ ఉంటుంది, ఉత్తర వాయు దోషం కనబడుతూ ఉంటుంది. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. సో ఇలాంటి పాయింట్లు మీ మీ ఇంట్లో ఉంటే మీరు వాటిని సవరణ చేసుకోండి. ముఖ్యంగా వాయు దోషం ఇగో చూడండి, ఇక్కడ కాంపౌండ్లో ఈ వాయు మూలకు కప్పుగా టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ కడుతూ ఉంటారండి. అది ఏంటి, వెస్ట్ వాళ్ళకు నార్త్ వాళ్ళకు టచ్ అయిపోయి ఉంటుంది చూడండి. ఎప్పుడైతే ఇలా కడతామో సో ఉత్తర వాయు దోషం అంటే పడమర వాయుం ఉత్తర వాయుం ఇది దోషంగా మారిపోతూ ఉంటుంది. మన నోస్ ముక్కు మీద మాస్క్ వేసుకున్నప్పుడు కరోనా సమయంలో ఏమైంది? ఊపిరాడకుండా ఉండేను. అదే విధంగా ఇక్కడ కూడా ఇలా వేసినప్పుడు నోస్ మీద క్లాత్ పడిపోయిందండి. మాస్క్ వేసుకున్నాము, ఊపిరాడని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఎడతెరిపి లేకుండా సమస్యల్లో చిక్కుకొని ఉంటాము. కారణము ఈ యొక్క ఈ వాయువు కప్పుగా మారడమే. అందుకే ఈ వాయువు కప్పుగా మారకూడదు. మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తారు అంటే, ఇది చూడండి, ఇది ఈ ఉత్తర వాయుం పెరిగిపోతూ ఉంటుంది. ఈ ఉత్తర వాయుం పెరిగింది అని అంటే వాయులోపం ఏర్పడుతుంది. ఇది చూడండి, ఇది తరిగింది, ఇది పెరిగింది, ఇది తరగద్దు, ఇది పెరగద్దు. ఓకే, ఇది పెరిగిందంటే ఉత్తర వాయుం పెరిగిపోయింది. మరి చూడండి, మరికొన్ని సందర్భాలు ఇటు వచ్చేది ఏం చేస్తారు అంటే ఇలా పెంచుకొని ఉంటుందండి. ఇలా పెంచారు అంటే దాని ఉద్దేశం ఏంటి? పడమర వాయుం పెరిగిపోయింది. సో పడమర వాయుం పెరగద్దు, తరగద్దు. ఇది పెరిగిందంటే తరిగిందని అర్థం అనమాట. సో దోషం అనేది ఏర్పడుతూ ఉంటుంది. సో అది ఇంకొక ఇంకో మరికొన్ని సందర్భాల్లో ఇక్కడ వాయువ్య మూల కట్ అయిపోతూ ఉంటుందండి. వాళ్ళ ఇంట్లో ఈ వాయువ్య మూల ఉండదు, ఈ ఇంట్లో ఈ వాయువ్య మూల ఉండదు. దీంతో ఏమవుతుంది? ఆ వాయువ్యం కట్ అయిపోతుంది, ప్రాణశక్తి కట్ అయిపోతుంది, ఊపిరాడని సంఘటనలు రిపీట్ అవుతూ ఉంటాయి, ఎప్పుడు టెన్షన్లు పడుతూనే ఉండాలి. సో చూస్తే మామూలుగా ఉంటుంది కానీ దీని ప్రభావం చాలా చాలా పెద్దది. సో ఇవి ఈ కట్ అయిన భాగాన్ని మీరు స్క్వేర్లో చేసుకోండి. ఇలా కటింగ్ ప్రాంతం ఉండడానికి వీల్లేదు. మరికొన్ని సందర్భాల్లో ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఇస్తారండి వాయువ్యంలో. వాయువ్యంలో సెప్టిక్ ట్యాంక్ ఇవ్వకూడదు, వాయువ్య భాగాన్ని దాటివేసి వెయ్యాలి. ఎలా? ఫార్టీ ఫైవ్ ఫీట్ ఉందనుకోండి, దీన్ని ఇది ఇప్పుడు నైన్ పార్ట్స్గా డివైడ్ చేస్తే ఒక్కొక్క పార్ట్ ఫైవ్ ఫైవ్ ఫీట్ ఉంటుందండి. ఫైవ్ ఫైవ్ ఫీట్ అంటే అప్పుడు టెన్ ఫీట్ తర్వాత ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఇవ్వాలి, ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ రావాలి. కానీ ఆ సెప్టిక్ ట్యాంక్ పిల్లర్లో పడకుండా బ్యాలెన్స్ చేసుకొని మనం కొన్ని కండిషన్స్ అప్లై చేసుకొని సెప్టిక్ ట్యాంక్ ఇవ్వడానికి వీలవుతుంది. లేదా దీని మధ్య భాగాన్ని తీసుకొచ్చి ఇటువైపు నుంచి ఇటువైపు ఇచ్చేసేయండి. సో ఉత్తరము మధ్యలో నుంచి అన్నా ఇటువైపు ఇవ్వాలి, లేదా ఇక్కడి నుంచి రెండు భాగాలు దాటేసి అటువైపు అన్నా ఇవ్వవలసి ఉంటుంది. సెప్టిక్ ట్యాంక్ పాత్ర చాలా చాలా ప్రముఖమైనది. కొంతమంది సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ పెట్టేసి దాని మీదనే టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ కడుతూ ఉంటారండి. అది పుండు మీద కారము చల్లినట్టు. మరికొంతమంది ఏం చేస్తారు అని అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ స్టెప్స్ వస్తాయి ఉత్తర వాయువ్యంలో. స్టెప్స్ మంచివి కాదా అంటే మంచివేనండి. స్టెప్స్ వచ్చినాయి అంటేనే కాస్తో కూస్తో మనం పెరిగినట్టే. దాని కింద ఇంకా ఎంచక్క ఏం చేస్తారు, బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ కడతారు. సో ఉత్తరవాయువ్యం పరిపూర్ణంగా పెరిగిపోయిందండి. సో దానివల్ల ఉత్తరవాయువ్యం పెరిగిపోయిందంటే ఉత్తరవాయు దోషం ఇంటికి వచ్చేసింది. మరికొందరు ఏం చేస్తారు అని అంటే మీరు చూడండి, ఇక్కడ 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 స్టెప్స్ ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం టాయిలెట్స్ కడతారండి, ఇవన్నీ కట్టేస్తారు. సో ఇక్కడ ఉత్తరవాయుము విపరీతంగా బరువుగా మారిపోయింది. దీనికి టచ్ చేసి మెట్లకు టచ్ చేసి బాత్రూమ్ టాయిలెట్ కట్టుకుంటే ఈ గోడ వరకు తీసుకొచ్చారు అని అంటే ఉత్తరవాయుం విపరీతంగా పెరిగిపోయింది. ఉత్తరవాయు దోషం ఆ ఇంట్లో ఏర్పడే అవకాశము ఉంటుంది. సో కావున నేనేమంటాను అంటే ఎప్పుడైనా ఇక్కడ టాయిలెట్ కడుతున్నప్పుడు చాలా ఇళ్లలో ఇది గమనిస్తూ ఉన్నాను. సో చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలండి. అవి ఎలా ఉండాలి అంటే ఇక్కడ దేనికి టచ్ కాకుండా కట్టుకోండి. ముఖ్యంగా ఇటువైపు గ్యాప్ ఎక్కువ ఇవ్వండి. ఎందుకు అనంటే ఇక్కడ బరువులు ఎక్కువ వేసామనుకోండి, సో ఊపిరి ఆడదు. సో నోస్ మీద ఏదైనా క్లాత్ కానీ ఏదైనా బరువు వేస్తే ఊపిరి ఆడదు. అలాంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. అందుకే ఇక్కడ టాయిలెట్ కట్టాలి అంటే ప్లేస్ ఎక్కువ ఉన్నప్పుడు కట్టండి. అందుకే సార్ మేము మెట్ల కింద కట్టాము ఎంచక్క అంటే దాని ప్రభావం కూడా ఉంటుంది. ఇది తప్పనిసరి పరిస్థితుల్లోనే ఈ నిర్ణయం తీసుకోండి. గ్యాప్ ఉన్నప్పుడు మాత్రమే దీన్ని మెయింటైన్ చేయండి. ఇటువైపు టచ్ కాకుండా గ్యాప్ ఉన్నప్పుడే మెయింటైన్ చేయండి. లేదా ఇది ఇంత ఫ్రీగా వదిలేస్తే కూడా ఇక్కడ ఫ్రీగా ఉంటే గ్యాప్ ఎక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుంది అని అంటే ప్రశాంతత ఉంటుంది, పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. సో మనీని మేనేజ్ చేయగలరు. కొన్ని సందర్భాల్లో మనీని కూడా మేనేజ్ చేయగలరు. అప్పిచ్చిన వాళ్ళు ఇంటికి వస్తారని చెప్పి ఉదయం ఆరు గంటలకు బయటికి వెళ్ళిపోతారు, రాత్రి పది పదకొండింటికి వస్తూ ఉంటారు. ఎక్కడుంటారో ఏమో వారికి కూడా తెలియదు. ఫోన్లు కూడా లిఫ్ట్ చేయలేరు, కమ్యూనికేషన్ కూడా ఉండదు. దానికి కారణము ఉత్తర వాయువ్యంలో పడ్డ సెప్టిక్ ట్యాంక్ యొక్క లక్షణాలండి. సెప్టిక్ ట్యాంక్ అక్కడ పడిందంటే అప్పుల్లో కూరుకుపోతూ ఉంటారు. సో దానివల్ల ఏమవుతుంది, వాళ్ళు పారిపోతూ ఉంటారు, ఎస్కేప్ అవుతూ ఉంటారు. సో దీనికి అన్నిటి కారణం ఏంటంటే ఉత్తర వాయువ్యం చేసే మాయ. మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తారంటే ఇంట్లోకి వచ్చినప్పుడు మీరు ఇటు చూడండి, ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో నుంచి దీనికి ఈ టాయిలెట్కి ఎంట్రన్స్ ఇస్తారు. ఇక్కడ టాయిలెట్ ఉంటుంది. ఇక్కడ నుంచి చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి ఇటు ఇచ్చినప్పుడు ఏమవుతుంది, అది ఉత్తర వాయువ్యం పరిపూర్ణంగా పెరిగిపోయినట్టే, అది పుండు మీద కారం చల్లినట్టు. ఎక్కువ మంది ఇలాగే చేస్తూ ఉన్నారండి. గమనించండి, ఈ బాత్రూమ్ ఇవ్వడమే తప్పు నాయన అంటే దానికి ఎంట్రన్స్ చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి ఇస్తే ఏమవుతుంది, ఈ ఆకారం పెరిగిపోయింది, పుండు మీద కారం చల్లినట్టే. మరికొందరు ఏం చేస్తూ ఉంటారంటే ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చేసి ఇటు ఎంట్రన్స్ ఇస్తున్నారండి. ఇది కూడా తప్పే. చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి ఎంట్రన్స్ బయటికి ఇవ్వడము తప్పే. ఎందుకంటే ఈ సగభాగం నుంచి ఈ ఉచ్చ స్థానంలో ఎంట్రన్స్ ఇవ్వాలి కానీ నీచ భాగంలో ఇవ్వకూడదు. మరికొందరు ఏం చేస్తున్నారు, ఈ యొక్క చిల్డ్రన్ బెడ్రూమ్ ఇలా కట్టేసి కొందరికి రెంట్ ఇస్తున్నారు. అంటే రెంట్ ఇస్తున్నారన్న మీనింగ్ ఏంది, ఈ రూమ్ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయింది. ఈ రూమ్ బయటికి వెళ్ళిపోయిందంటే ఏం పెరిగిందండి, ఈ నైరుతి దక్ష ఇది పడమర నైరుతి పెరిగిపోయింది. మీరే పెంచేసుకున్నారు. ప్రశాంతత ఉండదు, పీస్ ఆఫ్ మైండ్ ఉండదు. సార్ ఇక్కడ ఈ రెంట్ ఇవ్వడం వల్ల వచ్చే కొంత అమౌంట్ ఏందో కానీ మీరు హ్యాపీగా ఉండలేరు, సంతోషంగా ఉండలేరు. అందుకే ఏమంటానంటే ఈ గదిని మీ పరిధిలోకే తెచ్చుకోండి. మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తాం, వెస్ట్ ఫేసింగ్ ఇలా అనుకోండి, ఇక్కడ కట్ చేస్తామండి, పార్కింగ్ కోసం ఈ ఏరియా కట్ చేస్తాం. ఎప్పుడైతే ఈ ఏరియా కట్ అయిపోయిందో ఈ ముక్క ఇంట్లో నుంచి ఎగిరిపోతుంది. ఈ ముక్క ఇంట్లో నుంచి ఎప్పుడైతే ఎగిరిపోయిందో వాయు దోషం ఆ ఇంటికి వచ్చేస్తుంది. సో పిల్లల్లో ఎదుగుదల ఉండదు. సార్ మా బాబు మేము చెప్పినట్టు వినట్లేదండి, మా పాప మేము చెప్పినట్టు వినట్లేదు, మీరే చేసుకున్నారు. సో వాయువ్యాన్ని పంపించేశారు కదా. సో అక్కడ పీస్ ఆఫ్ మైండ్, జడ్జిమెంట్ ఇచ్చే వాళ్ళు లేరు, ప్రశాంతంగా ఉండే అవకాశమే లేదు. సో ఏది పెంచుకున్నారు, నైరుతి పెంచుకున్నారు. అందుకే నేను ఏమంటానంటే ఇటువైపు వాల్ ఉంటుంది. సో ఇక్కడ ఆర్చ్ డిజైన్ కానీ పైనుంచి one and half feet so slab beam కింది నుంచి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఫీట్ ఒక వాల్ పెట్టుకోండి, జాలికి వాల్ చేస్తారండి. అలా చేసుకోవడం వల్ల బ్యాలెన్స్ అవుతుంది. లేదంటే మీరు ఆర్చ్ డిజైన్ చేసుకోవడం వల్ల బ్యాలెన్స్ అవుతుంది. సో వాయువ్యంతో మనం చెలగాటం ఆడుకోకూడదండి. వాయువ్యాన్ని ముట్టుకున్నాం అనుకోండి మనకు ప్రశాంతత ఉండదు. చాలా ఇళ్లలో నేను కేస్ స్టడీ చేసినప్పుడు నాకు ఇవి ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి, ఈ దోషాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఈ దోషాలు లేకుండా చూసుకోండి. ముఖ్యంగా బాత్రూమ్ల విషయంలో చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోండి. చూస్తే అది బాత్రూమే కదా, అది ఏం చేస్తుందిలే అని అనుకుంటాం, కానీ అది చేసే మాయ ఇంత అంతా కాదు. ఉత్తర వాయువ్య దోషం అనేది మనిషిని ప్రతి క్షణం తింటూనే ఉంటుందండి, మనశ్శాంతి లేకుండా చేస్తూ ఉంటుంది. సమాజంలో అవమానానికి గురి అవుతూ ఉంటాం. తల్లిదండ్రుల మూలంగా పిల్లల అవమానానికి గురి అవుతూ ఉంటారు. తల్లిదండ్రులు పిల్లల మూలంగా తల్లిదండ్రుల అవమానానికి గురి అయి వారు సంతోషంగా ఉండలేరు. మీరు సంతోషంగా ఉండాలి అంటే ఇంట్లో వాయువ్య దోషం లేకుండా చూసుకోండి. సో సింపుల్ అండి, నేను చెప్పిన టిప్స్ అన్ని వెరీ సింపుల్, మీరు ఫాలో కావడం కూడా చాలా ఈజీ. సో.